హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ gummadikaya pulusu విత్ muddapappu. ఈ కాంబినేషన్లో ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపిస్తున్నాను. ఈ gummadikaya pulusu అనేది చాలా స్పెషల్. ఇది ఎక్కువ పూజల సమయంలో, ఎస్పెషల్లీ కార్తీక మాసం వనభోజనాల టైంలో కంపల్సరీ మేము చేసుకునే ఒక ఐటెం ఇది. చాలా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఎప్పుడు తిన్నా వనభోజనాల ఫీల్ వస్తుంది తప్పకుండా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో పైన గుమ్మడికాయ తీసుకుని ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ని కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక టమాటాని కూడా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు గుజ్జు, అలాగే కొంచెం బెల్లం. దీనికి బెల్లం ఆప్షనల్ అని చెప్పను, ఎందుకంటే కంపల్సరీ బెల్లం వేస్తేనే గుమ్మడికాయ కర్రీ అయినా పులుసు అయినా కూడా టేస్ట్ ఉంటుంది. సో బెల్లం కూడా కంపల్సరీ, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై చిన్న కుక్కర్ పెట్టుకుంటున్నాను నేను. కుక్కర్ పెట్టుకుని ఒక 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. మనకి కుక్కర్లో చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, తక్కువ టైంలో తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ముందుగా ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. పులుసుల్లోకి మెంతులు అనేది చాలా చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. మెంతులు ఎక్కువ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మెంతులు వేసిన ఫ్లేవర్ తెలియదు మనకి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసి ఒక్కసారి ఇలా కలిపి పోపు వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ ఇలా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ ముక్కల్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆయిల్లో బాగా మగ్గనిద్దాం ఈ గుమ్మడికాయని. ఇప్పుడు చూడండి, మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఈ విధంగా కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. అలాగే ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసి మరో 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనిద్దాము.
చూడండి, టమాటా కూడా మనకి మెత్తగా అయిపోయి గుమ్మడికాయ కూడా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జును కూడా ఇలా వేసేసుకుని బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానిద్దాము. ఒక విజిల్ వచ్చినా సరే, లేదంటే ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచినా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి 5 మినిట్స్ నేను ఉంచిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఇలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో కారపొడి వేసుకుందాము. నేను ఒక స్పూన్ కారపొడి వేసాను. అలాగే ఈ బెల్లం ముక్కను కూడా ఇలా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకుందాము. కలిపి ఇప్పుడు కొంచెం వాటర్ ముక్క మునిగే వరకు, పులుసు అంటే మరీ లూజ్గా వద్దు, బాగుండదు. ముక్క మునిగే వరకు ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకుందాము. ఇలా పోసుకొని ఇప్పుడు ఒక్కసారి మీ టేస్ట్కి తగ్గట్టుగా పులుపు, ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకొని ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్కర్ మూత పెట్టేసి ఒక 1 are 2 whistles వస్తే సరిపోతుంది. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దీన్ని అలానే ఉంచేద్దాము. మనకు 5 మినిట్స్లో ఈ స్టీమ్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు ఓపెన్ చేద్దాము. ఇప్పుడు చూడండి, మనం కుక్కర్ ఓపెన్ చేస్తే మనకి ఎంత కలర్ఫుల్గా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో మనకి gummadikaya pulusu రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా మజ్జిగ తీసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా దీన్ని కలిపేసి ఉప్పు కారం ఫైనల్గా చెక్ చేసుకోండి. అంతే, మనకి ఈ లూజ్ ఉండాలి. muddapappu కాంబినేషన్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి ఎంతో సింపుల్గా అయిపోయే ట్రెడిషనల్ వంట అయిన ఈ gummadikaya pulusu ఈ విధంగా రెడీ అయిపోయింది. దీనికి ఇలా muddapappu అనేది అందరూ చేసేదే. ఈ muddapappu కాంబినేషన్తో వేడివేడి అన్నంలో వడ్డిస్తే చాలా చాలా బాగుంటుంది. కట్టా మిట్టా టేస్ట్తో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పులుపులుగా, తీతీగా, కారం కారంగా చాలా బాగుంటుంది అసలు నోటికి. తప్పకుండా ఒకసారి ఈ కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి. ఎస్పెషల్లీ పూజల టైంలో చేస్తారు, చాలా మంచిది. మీకు తెలుసో తెలీదో, కార్తీక మాసంలో గుమ్మడికాయ తింటే కాశీ వెళ్ళొచ్చినంత పుణ్యం వస్తుందని మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని ఎక్కువ కార్తీక మాసంలో ఈ కాంబినేషన్ చేస్తూ ఉంటారు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.